ఈ ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నంటే, కోదాడ నియోజకవర్గంలో ఉత్తమ్ పద్మావతి గారు గెలిస్తే నేను మళ్ళీ వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటా అని చెప్పిన. ఆ రోజు ఎన్నికల కోడ్ వల్ల నేను కొన్ని క్వశ్చన్స్ అడగలేకపోయినా, బట్ ఈరోజు మాత్రం బరాబర్ ఉంటుంది. సో ఈరోజు మీకు ఆల్రెడీ అర్థమైనాలే, ఆ మోతే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కీసరసంతోష్ రెడ్డి గారిని సార్ ఫస్ట్ అయితే మన పరిచయంతో జరిగింది. సెకండ్ టైం యాక్చువల్ నేను ఆ రోజు ఆ ఎన్ని ఎన్నికల కోడ్ నిబంధనల ప్రకారం నేను ఇంటర్వ్యూ అడగాల్సి వచ్చింది. బట్ ఈ రోజు అట్లా ఉంటుంది అన్న, ఇంటర్వ్యూ అనేది కల్టు ఇంటర్వ్యూ ఉంటుంది. అసలు సంతోష్ రెడ్డి అంటే ఎవరు? సంతోష్ రెడ్డి అంటే రాజకీయ నాయకుడా? సంతోష్ రెడ్డి అంటే రౌడీయా? సంతోష్ రెడ్డి అంటే ప్రజల్ని బెదిరించేటోళ్ళ? సంతోష్ రెడ్డి అంటే ప్రజల మీద ప్రేమ ఉన్నోడా? బిడ్డలారా గుర్తుపెట్టుకోరి, ఒక్కొక్కడు ఓవరాక్షన్ చేసేటోని పేర్లు మొత్తం రెడ్ బుక్లు ఎక్కిస్తున్నాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి సంగతి చెప్తా ఉంటారు. ఏం చేస్తారని ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారా?
ఇప్పుడు
సంగతి చేస్తారని నేను చంపేస్తారా, లేకపోతే మమ్మల్ని ఈ రాష్ట్రంలో ఉండకుండా ఎల్లగొట్టేస్తారా?
మరి ఉద్యోగ కార్యకర్తలకు అంటే ప్రజలకు భరోసా ఇచ్చడం అంటే మేము వస్తున్నాం.
మరి మీరు మాత్రం ఇప్పుడు బుద్ధిమంతుల లెక్క పాలన చేస్తారని ఎట్లా నమ్మాలన్నా? ఈ పది సంవత్సరాలు మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టిన రోజులు సందర్భాలు ఉన్నాయని కూడా చెప్పారు కదా. మరి ఇప్పుడు అధికారం చేతికి వచ్చింది కదన్నా, రివెంజ్లు ఏమన్నా తీర్చుకునేది ఉందా?
ఇప్పుడు రాజకీయాల హత్యలు ఉండవు, ఆత్మహత్యలే.
మరి మీ కాన్స్టిట్యున్సీలో కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే మీ కాంగ్రెస్ పార్టీకి చేరడం కోసం అని ఎదురు చూస్తున్నారట. మరి మీరు చేర్పించే అవకా చేర్పించుకునే అవకాశం ఉన్నదా లేదా?
వాడోడు అలా అంగిలా చింపుకొని మల్లయ్య కోసం, మల్లయ్య కన్నా ఎక్కువ వీలే చేసిర్రు. ఓ మీసాలు దూకినోళ్ళు, తొడలు కొట్టినోళ్ళు, రకరకాలు చేసిర్రు.
ఓకే.
ఇవాళ వాడు వచ్చి చేస్తాడు, మేము ఎట్లా ఒప్పుకుంటాం? వాళ్ళు ఎంత పెద్ద లీడర్ కానీ ఎవరన్నా కానీ ఇప్పుడు ఇలా uthamkumareddy గారు పద్మావతి గారికి ఎగనెస్ట్ గా పనిచేసి వాళ్ళ ఓడగొడటానికి అవతలానికి సాయం చేసి సహకరించి ఇవాళ వాళ్ళు గెలిచినాక అధికారం ఉందని చెప్పి వస్తుంటే అట్టెట్లా ఒప్పుకుంటాం మేము?
తెలుసు, మాజీ టీపీసీసీ అధ్యక్షులు కూడా. మరి ఇంత సీనియర్ ఉన్న uthamkumareddy గారికి ముఖ్యమంత్రి పదవి అనేది దక్కలేదు కదా.
సార్ ఎమ్మెల్యే నిర్ణయము సరే అధిష్టానం ఏదో ఆలోచించిందో, కాకపోతే నెక్స్ట్
తొమ్మిదో తారీఖు నాడే మేము రైతు బంధు వేస్తాం, మూడో తారీఖు నాడు అయిపోద్ది, నాలుగో తారీఖు నాడు ఇవన్నీ చూసుకుంటాం, తొమ్మిదో తారీఖు నాడు రైతు బంధు వేస్తుంటారు. ఇప్పుడు ఒక ఐదు వేలు వేసి చేతులు దులుపుకుంటే ఎట్లా అన్న?
ఎందుకంటే ఇప్పుడు వంద ఎకరాలు ఉన్నోనికి రెండు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు అడ్డగోరు ఇచ్చింది, వాడు బెంచ్ కార్లు వచ్చి అది పట్టుకొని పోతుంది. ఆ కౌలు రైతులకు అన్యాయం జరగొద్దనే ఉద్దేశం దృష్టిలో పెట్టుకొని ఈ కౌలు రైతులకు కూడా మనం
ఇప్పుడు సంతోష్ రెడ్డి గారి భూమి ఉంది, మీ ఒక ఐదు ఎకరాలు ఉన్నాయి, నేను మీ దగ్గర నుంచి కౌలుకు తీసుకొని చేసుకుంటున్నా, రైతు బంధు నాకు ఇస్తారా మీకు ఇస్తారా?
ఓకే ఓకే ఈ రైతు బంధు విషయంలో ఏమైనా కటాఫ్ పెట్టాలన్నా ఎన్ని ఎకరాలు అనేది, నెక్స్ట్ ఈ కౌలు రైతు రైతు బంధు విషయం
ఉచిత బస్సు పెట్టడం వల్ల ఆటో వాళ్ళ లైఫ్ ఏమి కావాలి? ఇప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ అండ్ ఇప్పుడు హైదరాబాదు సూర్యాపేట ఇట్లా అంటే వంద రెండు వందలకి ఎక్కించుకోబోయే ఇప్పుడు రోజు వాళ్ళుగా తిప్పుకునే వాహనాలు ఉంటారు కదా అన్న, మరి వాళ్ళ లైఫ్ లో వాళ్ళకు వాళ్ళ జీవితం మీద దెబ్బ కొట్టిన
ఇప్పుడు ఆటో లేని ఊరకు బస్సు పంపని మీరే అంటారు, బస్సు పోతే ఆటోడు ఎట్లా బతకాలంటారు, మరి పరిష్కారం మీరే చెప్తారా?
నిజంగా స్వచ్ఛంగా మీరు డబ్బులు పంచకుండా గెలిచిరా అన్న మీరు?
అన్నోడు అన్నా కూడా ఇన్నోడు కానీ హీరో ఉండాలి. ఇప్పుడు ఆడ అధికార పార్టీ పది సంవత్సరాల నుండి మేము అధికారం లేక పది సంవత్సరాలు అయితే వాడికని మేము ఎట్లా డబ్బులు పెడతామండి? మా దగ్గర బ్లాక్ మనీ మూడుతున్నాయి, వాళ్ళేమో పోలీస్ బండ్లే పోతుంటాయి.
ఇప్పటి నుంచి మీ డబ్బు కూడా పోలీస్ బండ్లో పంపిస్తారా?
మేము అట్లేం చెప్పి మేము అట్లా డబ్బులు పంచుతాం కదా. నా ఊర్లో కూడా నాకు స్తోమతను బట్టి నేను కొంత ఖర్చు పెట్టుకున్నాడా, అట్లా ప్రతి ఒక్కరు కూడా చేసుకోరు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకు ప్రభుత్వం రావాలి, మేడం గారు గెలవాలి. ఈ కసిమీదూరు కార్యకర్తలు
పది సంవత్సరాలు మంచి ఆకలి మీద ఉన్నారు, ఇప్పుడు కుమ్ముకుంటట్టుంది కానీ ఇంత అప్పు మిలిగిచ్చిర్రు, కరెంటు మీద ఇంత అప్పు అయింది, దాని మీద ఇప్పు అయిందని. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి మీకు అప్పు కనపడలేదన్న? ఆ అప్పు దృష్టిలో పెట్టిన పెట్టుకునే కదా మీరు హామీలు ఇచ్చింది. ఇప్పుడు అధికారం పీట ఎక్కంగానే అప్పు అప్పు అని చెప్తున్నారు ఏందన్న?
ఆయన ఎందుకు మరి శ్వేతపత్రం ఎందుకు విడుదల చేయలే? ప్రభుత్వానికి ఇంత అప్పు ఉన్నది, ఫలానా ఫలానా శాఖలో ఇంత ఉన్నదని చెప్పి రాయాలా? ఎవరు చెప్పాలి? ఇవాళ తోతా ఉంటే వస్తున్నాయి. భర్తం భర్తలు
ఇప్పుడు రెడ్ బుక్లు రెడ్ బుక్లు అని మీరు కార్యకర్తలు జోసు చెప్తా ఉంటారు, అంటే రెచ్చగొడుతురా అన్న మీరు?
మేమేమైనా వాళ్ళ భరతం భరతం అంతే.
అసలు గట్టిగా మాట్లాడితే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అసలు ఒక ఆరు నెలలు సంవత్సరంలో పడిపోద్దని చెప్పేసి అని అంటున్నారు. వీళ్ళకి వీళ్ళకే మీ కాంగ్రెస్ లో ఉన్న మీ నాయకులకే ఇప్పటికే వర్గ పోరు ఉంది, వీళ్ళు కూడా వర్గం వర్గాలుగా చీలిపోయి ఈ గవర్నమెంట్ ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ముందుకు సాగదు.
ఉమ్.
వాళ్ళ మనుషులను కాపాడడం కోసం ఈ డ్రామాలు
ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి మీరు స్థలం ఉన్న వాళ్ళకు ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తామని చెప్పి ఉంటారు అన్న. మరి మీరన్నా అర్హత ఉన్న పేదలందరికీ ఇస్తారా, మీ కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళకి ఇస్తారా?
ముచ్చట లేదు. కాంగ్రెస్ జెండా, టీఆర్ఎస్ జెండా, టీడీపీ జెండా జెండా
మరి ఇప్పుడు గెలిచిరు కదా అన్న, మరి ఇప్పుడన్నా ఉత్తమ్ పద్మావతి గారు కోదాడ ప్రజలకు అందుబాటులో ఉంటుందా? ఇక గెలిచినాం కదా అని అయిపోయింది చెప్పి బెంగళూరు వెళ్ళిపోతారా?
నీకు యాభై ఎనిమిది వేల తమాషా కాదు. ఎందుకు చెప్పిర్రు? ఇటువంటి వంకర మాటలు మాట్లాడినావు కాబట్టి నీకు గుణపాఠం, కొట్టకుండా తిట్టకుండా వాత పెట్టిరు.
Congressparty మండల పార్టీ అధ్యక్షులుగా మీరు ఇప్పుడు కొనసాగుతారు కదా, మరి సంతోష్ రెడ్డి గారు కూడా ఏమైనా రెడ్ బుక్ గ్రీన్ బుక్ తయారు చేసిరా?
ఇప్పుడు ఏ ఊర్లో ఏ కార్యకర్త రోడ్డు ఇబ్బంది పెట్టి నాకు తెలుసు.
ఉమ్.
ఆడోడు ఆడోడు ఉన్నాడు, ఒక పదిహేను ఇరవై మంది ఉర్రు. అసలు టీఆర్ఎస్ వాళ్ళు వ్యవస్థాపక సభ్యుడు ఒకరిద్దరు అరెస్ట్ వాళ్ళు చేసిరు. ఇల్లంగా అల్లంగోడు అల్లంగోడు వచ్చి చూసినారు, అటువంటి వాళ్ళు అరెస్ట్ ఎక్కువ చేసారు.
ఉమ్.